మహాభారత యుద్ధం పీక్లో ఉంటుంది. పాండవులా కౌరవులా ఎవరు గెలుస్తారన్న ఉత్కంఠ నడుమ యుద్ధం సాగుతుంటుంది. ఆ సమయంలో అర్జునుణ్ణి అంతమొందించాలని కౌరవులు ప్రణాళికలు రూపొందిస్తారు. నాగాస్త్రం ద్వారా పని పట్టాలనుకుంటారు. అప్పుడు దుర్యోధనుడు శకుని, కర్ణుణ్ణి అర్జునుడిపై నాగాస్త్రం ప్రయోగించాల్సిందిగా కోరతారు. అది ధర్మం కాదు కదా అంటాడు కర్ణుడు. అప్పుడు శకుని చెప్పే మాటలు ప్రస్తుత మన రాజకీయ నాయకులకు వందకు వంద శాతం సూటవుతాయి. అధర్మమా? మనం గెలిచిన తర్వాత అధర్మాన్నే ధర్మంగా చరిత్రను మార్చేద్దామంటాడు. చరిత్ర మనకు అనుకూలంగా రాసుకుందాం, మనం చేసిందే కరెక్ట్ అని చరిత్ర కీర్తించేలా చేస్తామంటాడు. ధర్మో రక్షతి రక్షితః అంటారు. కానీ ఇప్పుడు స్వధర్మమే ధర్మమై నాలుగు పాదాల నడుస్తోంది. ఇలాంటి తరుణంలో ఎవరికి ఏది అవసరమో అదే ధర్మమవుతోంది. గెలుపునకు ఫార్ములాలుండవు. గెలవడం మొదలు పెడితే ఏం జరిగినా, ఎలాంటి పరిణామాలు ఎదురైనా గెలుస్తూనే ఉంటారు. అందుకు తన మన అన్నది ఉండదు. ఫిబ్రవరి ఐదున ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా ఎనిమిదిన ఫలితాలు రానున్నాయి. దేశంలో చిన్న రాష్ట్రం, అది కూడా కేంద్రం గుప్పెట్లో ఉన్న ఢిల్లీలో ఎవరు గెలిస్తే ఏంటి అనుకుంటాం. కానీ ఢిల్లీలో వరుసగా విజయాలు నమోదు చేసిన సామాన్యుడి పార్టీ ఇప్పుడు మరోసారి గెలుపు కోసం ప్రయత్నిస్తుంటే ఈసారి విజయం కోసం బీజేపీ స్థానిక అస్త్రాన్ని నమ్ముకుంది. ఇక ఢిల్లీలో కంచుకోటలు బద్దలు కావటంతో చేసేదేం లేక హస్తం పార్టీ చోద్యం చూస్తోంది. డెబ్బై మంది ఎమ్మెల్యేలను ఢిల్లీ ప్రజలు అసెంబ్లీకి పంపిస్తారు. నోటిఫికేషన్ రాకమునుపే ఢిల్లీ ఎన్నికల కోసం అటు ఆప్, ఇటు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు పోరాటాన్ని రెండు నెలల ముందుగానే ప్రారంభించాయి. ఆప్ అభ్యర్థులందరినీ ప్రకటించగా బీజేపీ, కాంగ్రెస్ కూడా అభ్యర్థుల జాబితాను దాదాపు విడుదల చేసేశాయి. షీలా దీక్షిత్ తర్వాత ఢిల్లీని సుదీర్ఘకాలం పాలించిన కేజ్రీవాల్ ఇప్పుడు జీవన్మరణ సమస్యను ఎదుర్కొంటున్నారు. ఢిల్లీలో ఆప్ రికార్డు స్థాయిలో మూడోసారి గెలవాలని విశ్వాసంతో ఉంది. ఉచితాలతో పాటుగా బీజేపీ వ్యతిరేకతతో గెలవాలని భావిస్తుంటే ఒడిశా, హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల విజయాలతో దేశ రాజధాని ఢిల్లీలో తమదే పీఠమని కాషాయ పార్టీ దూకుడు మీదుంది. ఢిల్లీలో గత అదృష్టాన్ని పరీక్షించుకుంటామని హస్తం తహతహలాడుతోంది. రికార్డులు బద్దలు కొట్టాలని ఒకరు, దేశంలో అన్ని చోట్ల గెలుస్తున్నా ఢిల్లీలో గెలవలేకపోతున్నామని బీజేపీ, సొంత ఇంట్లో పోరుతో కాంగ్రెస్ ఎన్నికల గోదాలో దూకాయి. దేశంలోనే అవినీతి వ్యతిరేక ఉద్యమానికి నేతృత్వం వహించిన కేజ్రీవాల్ పార్టీపై ఇప్పుడు బీజేపీ అవినీతి పార్టీ మరకతో పోరాటం చేస్తోంది. ఆప్ పార్టీ స్కామ్లతో ఢిల్లీని అవినీతి ప్రయోగశాలగా మార్చిందంటూ మండిపడుతోంది. ఘోటాలేపే ఘోటాలా, కేజ్రీవాల్ నే బనాయా ఢిల్లీకో భ్రష్టాచార్ కి ప్రయోగశాల. కేజ్రీవాల్ స్కామ్లతో ఢిల్లీని అవినీతి ప్రయోగశాలగా మార్చారు అంటూ బీజేపీ ఛార్జ్షీట్ రిలీజ్ చేసింది. బీజేపీ ఆరోపణలను ప్రజలు పట్టించుకోవడం లేదని, సుపరిపాలనకు మరోసారి ఓటేస్తారని కేజ్రీవాల్ ధీమాతో ఉన్నారు. కేజ్రీవాల్ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసి ఎన్నికల్లో లబ్ధి పొందాలని కమలం పార్టీ భావిస్తోందని ఢిల్లీ ఓటర్లు అది నమ్మరన్నారు. ఢిల్లీలో పట్టపగలు గూండాలు స్వేచ్ఛగా తిరుగుతున్నారని, శాంతి భద్రతలు అదుపులో లేకపోవడానికి మోడీ సర్కారే కారణమని కేజ్రీవాల్ విమర్శలు గుప్పిస్తున్నారు. గత ఎన్నికల్లో ప్రజలకిచ్చిన వాగ్దానాలన్నింటినీ అమలు చేశామంటున్నారు. ఉచిత విద్యుత్, నీరు, మహిళలకు బస్సు ప్రయాణం, మెరుగైన రహదారుల వంటి కీలక వాగ్దానాలను ఆప్ ప్రభుత్వం నెరవేర్చిందని కేజ్రీవాల్ క్రేజీ ప్రచారం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య రోజుకో పోస్టర్ వార్ జరుగుతుండటంతో ఢిల్లీ పోరు వేడెక్కుతోంది. అభ్యర్థులను బీజేపీ, కాంగ్రెస్లు కాచి వడపోస్తుండగా ఆప్ తన తుది జాబితాలో ఇరవై మంది ఎమ్మెల్యేలకు టికెట్లు నిరాకరించింది. మూడు దశాబ్దాల తర్వాత ఢిల్లీలో బీజేపీ తిరిగి గెలవాలని ప్రయత్నిస్తుండగా ఆప్ హ్యాట్రిక్ సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. కాంగ్రెస్ సైతం గత చరిత్రను పాతరేసి తిరిగి ఢిల్లీలో తన మార్కు చూపించాలని భావిస్తోంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పాటు తర్వాత తొలిసారి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో గట్టి ఫైట్ ఎదుర్కొంటోంది. ఆప్ ముఖ్య నేతలు అవినీతి ఆరోపణలతో పాటుగా యాంటీ ఇన్కంబెన్సీతో కేజ్రీవాల్ ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఎన్నికల్లో ఉచిత హామీలతో గెలిచేందుకు ఆప్ కసరత్తు చేస్తోంది. ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు గతంలో ఎన్నడూ లేని విధంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దీంతో ఢిల్లీ గద్దెను గెలవడానికి కేజ్రీవాల్ సరికొత్త అస్త్రాన్ని బయటకు తీశారు. ముళ్లును ముళ్లుతోనే తీయాలన్న లాజిక్ ను తెరపైకి తీసుకొచ్చారు. ఢిల్లీలో బీజేపీని దెబ్బకొట్టాలంటే హిందుత్వమే మార్గమన్న ఆలోచనకు వచ్చారు. అందుకే మధ్య మార్గంగా రంగం సిద్ధం చేసుకున్నారు. బీజేపీని ఇరుకున పెట్టేలా సాఫ్ట్ హిందుత్వను కేజ్రీవాల్ ముందుకు తెచ్చారు. బీజేపీ కంటే తామే మాత్రం తీసిపోమన్నట్టు ఆ పార్టీ నేతలు ప్రయత్నిస్తున్నారు. ఢిల్లీలో ఈసారి గెలిస్తే వచ్చే రోజుల్లో బీజేపీపై పోరాటం ఇతర రాష్ట్రాల్లో సులువవుతుందని ఆ పార్టీ నమ్ముతోంది. దేవాలయాల్లో అర్చకులకు గౌరవ వేతనంతో పాటుగా గురుద్వారాల్లో పనిచేసే సిక్కు మత పెద్దలు గ్రంథీలకు గ్రంథి సమ్మాన్ యోజన ద్వారా నెలకు పద్దెనిమిది వేలు ఇస్తామని ఆ పార్టీ ప్రకటించింది. బీజేపీ కంటే తామేం తక్కువ కాదని, అసలైన హిందూ పార్టీ తామేనని నిరూపించుకునేందుకు ఆప్ సిద్ధమైంది. ఆ స్ఫూర్తితో దేవాలయాల్లో అర్చకులకు గౌరవ వేతనం ద్వారా హిందువుల ఓట్లను రాబట్టుకోవాలని యత్నిస్తోంది. హిందువుల పార్టీగా చెప్పుకునే బీజేపీ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా హిందువుల బాగోగులు చూసుకోవడం లేదని ఆప్ ఆరోపిస్తోంది. ఢిల్లీలో తిరిగి ఆప్ అధికారంలోకి వస్తే దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తాము హిందూ పరిరక్షణ చేపడతామంటోంది. దేశ రాజధానిలో దేవాలయాల కూల్చివేతకు లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం తెలిపారని ఆరోపిస్తూ ఢిల్లీ ముఖ్యమంత్రి అతిషి బీజేపీపై నిప్పులు చెరిగారు. ఢిల్లీలోని వివిధ ప్రాంతాల్లోని దేవాలయాలు, బౌద్ధారామాలను కూల్చివేయాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తోందని సాక్షాత్తు ఢిల్లీ సీఎం అతిషి ఆరోపిస్తోంది. హిందూ మతాన్ని పరిరక్షిస్తారని బీజేపీ నేతలు చెప్పుకుంటారని, కానీ వారి నిజ స్వరూపం ఢిల్లీ ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోందని ఆప్ ప్రచారం చేస్తోంది. దేశ ప్రజల సాక్షిగా బీజేపీ ద్వంద్వ ముఖం బట్టబయలైందని, పవిత్ర స్థలాలు ధ్వంసం చేయాలని రహస్యంగా ఆదేశిస్తున్నారని ఆ పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్తోంది. మొత్తంగా ఢిల్లీ రేసులో బీజేపీని దోషిగా నిలబెట్టాలని ఆప్ గట్టిగా ప్రయత్నిస్తోంది. అదే సమయంలో కాంగ్రెస్లా తమను హిందూ వ్యతిరేక పార్టీగా చూడరాదని కూడా ఆ పార్టీ కోరుకుంటోంది. తాము ముస్లింలకు అనుకూలమని, హిందువులకు వ్యతిరేకమన్న ముద్ర పడకూడదనుకుంటోంది. మైనారిటీలను బుజ్జగిస్తున్నామన్న భావన ఢిల్లీ ప్రజల్లో వస్తే అసలుకే ఎసరని ఆ పార్టీ భావిస్తోంది. కేజ్రీవాల్ ఫస్ట్ టర్మ్ రెండు వేల పదిహేను ఇరవైతో పోల్చితే రెండు వేల ఇరవై ఇరవై ఐదు పాలనలో లోటుపాట్లను ప్రజల దృష్టి ఆకర్షించరాదని ఆ పార్టీ తలపోస్తోంది. అందుకు హిందుత్వమే ఆలంబన అని భావిస్తోంది. అందుకు ఆప్ ముఖ్యులు సాఫ్ట్ హిందుత్వ ఐడియాను సిద్ధం చేశారు. మొత్తంగా ఈ ఎన్నికల్లో ఢిల్లీలో బీజేపీని నిలువరించేందుకు హిందుత్వమే తమ అస్త్రమని ఆప్ నమ్ముతోంది. దేశంలో ఏకైక హిందూ పార్టీగా ముద్ర వేసుకున్న బీజేపీ ఇప్పుడు ఆప్ రాజకీయంతో ఇరుకున పడుతోంది, గందరగోళంలో పడింది. మేనిఫెస్టోలో హిందూ పూజారుల కోసం ఆప్ ప్రకటించినట్టుగానే పథకాలను ప్రకటించాలని ఆ పార్టీ యోచిస్తోంది. ఆలయాల ధ్వంసంపై ఆప్ తప్పుడు వాదనలు చేస్తోందని బీజేపీ ఆరోపిస్తోంది. ఏదేమైనా ఢిల్లీలో మరోసారి గెలిచేందుకు తాము ఇన్నాళ్లు నమ్మిన రాజకీయాన్ని కాకుండా తక్కువ రిస్క్తో బయటపడాలని ఆప్ నిర్ణయించింది. దీన్నే జీరో రిస్క్ స్ట్రాటజీగా పిలవచ్చు. గతంలో కాంగ్రెస్ ఇదే వ్యూహంతో కొంతమేర విజయాలను నమోదు చేసింది. ఆప్కు ప్రస్తుతం మైనారిటీల నుంచి సానుకూలత ఉంది. కాంగ్రెస్ వైపు ముస్లింలు వెళ్లకుండా హిందువుల ఓట్లను కన్సాలిడేట్ చేసుకోవాలని కేజ్రీవాల్ భావిస్తున్నారు. రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై మూడు శాతం ముస్లింలు, అరవై ఏడు శాతం సిక్కు కమ్యూనిటీల మద్దతును పొందటం వల్ల ఢిల్లీలో బీజేపీ భారీ విజయాన్ని నమోదు చేసింది. మైనారిటీ ఓట్లను గంపగుత్తగా తమ వైపు వచ్చేలా చీపురు పార్టీ చేసుకోగలిగింది. ఢిల్లీలో రోజురోజుకు పెరుగుతున్న కాలుష్యాన్ని కంట్రోల్ చేయడంలో సరైన ప్రణాళిక లేదన్న విమర్శలున్నప్పటికీ అందుకు కారణాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఆప్ కొంతమేర సఫలమైందని చెప్పాలి. రోడ్ల నిర్మాణం, యమునా నదిని శుభ్రపరచడం వంటి అనేక వాగ్దానాలను ఆప్ నెరవేర్చలేకపోయిందని అంగీకరిస్తున్నా తమకు ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధికి పథకాల అమలే కారణమంటారు కేజ్రీవాల్. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తప్ప చెప్పుకోదగ్గ పథకాలను అమలు చేయకపోవడానికి కారణాలను ఆయన వివరించారు. కేజ్రీవాల్తో సహా పలువురు మంత్రులు జైల్లోకి వెళ్లటంతో పార్టీ అటు రాజకీయంగా ఇటు న్యాయపరంగా పోరాటం చేయాల్సొచ్చింది. ఢిల్లీలో పరిపాలన తీవ్రంగా దెబ్బతింది. మహిళా సమ్మాన్ యోజనతో సహా కొన్ని పథకాలను తమ పార్టీ అమలు చేయలేకపోయిందని కేజ్రీవాల్ అంగీకరించారు. అంతేకాదు, రెండు వేల ఇరవై రెండులో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ ఢిల్లీ ఎన్నికల్లో విజయం కూడా ఆప్కు నష్టాన్ని కలిగించింది. ఆప్పై ఇంతటి వ్యతిరేకతకు స్థానిక ఎన్నికల్లో గెలవడం కూడా కారణమన్న భావన ప్రస్తుతం నెలకొంది. ప్రజల దైనందిన జీవితాల్లో కీలక పాత్ర పోషించే మురుగునీటి సమస్యలు, పరిశుభ్రత ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల్లో హాట్ టాపిక్ అయ్యాయి. ఎన్నికల్లో లబ్ధిదారుల ఓట్లతో పాటుగా ఢిల్లీ వాసుల మద్దతు కోల్పోతున్నామనే బెంగ ఆప్లో ఉంది. అందుకే హిందుత్వం వైపు దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తోంది. ఇదే సమయంలో అసలు హిందుత్వ పార్టీ తామేనంటోంది. హిందుత్వం ప్రజల్లో చర్చకొస్తే ఢిల్లీలో ప్రస్తుతం ఎమ్మెల్యేలపై ఉన్న వ్యతిరేకత చర్చనీయాంశం కాబోదని, ఎన్నికల్లో విజయం నల్లేరుపై నడకేనని భావిస్తోంది. ఢిల్లీలో ముఖ్యమంత్రి అభ్యర్థి ప్రకటించకపోవడం బీజేపీకి నష్టదాయకమన్న అభిప్రాయం ఉంది. కానీ స్థానికంగా ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం అన్నట్టుగా ప్రచారం చేయడం తమకు కలిసొస్తోందని నమ్ముతోంది. ఢిల్లీలో ఆప్ నియోజకవర్గ అజెండా ప్రకారమే కాషాయం పార్టీ కూడా ప్రచారం చేస్తోంది. బీజేపీ రాజకీయంగా మైలేజ్ పొందుతున్న హిందుత్వం మిగతా పార్టీలకు ఏ మేరకు కలిసొస్తుందన్నది ఈ ఎన్నికల్లో తేలిపోనుంది. ఇక ఎన్నికల్లో ఆప్ హామీలను పరిశీలిస్తే అన్ని గృహాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందిస్తామంటోంది. పరిమితికి మించి వినియోగించిన వారికి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తామంటోంది. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద సంవత్సరానికి మూడు లక్షల కంటే తక్కువ సంపాదిస్తున్న కుటుంబాలకు చెందిన మహిళలకు ఆర్థిక సాయాన్ని వెయ్యి నుంచి రెండు వేల ఒక్క వందకు పెంచుతామంది. అయితే ఈ పథకం వర్తించాలంటే ఇతర పథకాలేవీ తీసుకోరాదన్న నిబంధన ఉంది. అరవై ఏళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న ఢిల్లీ వాసులకు ఉచిత ఆరోగ్య సంరక్షణను ఆప్ తీసుకొచ్చింది. ఆదాయ పరిమితులు లేకుండా ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులలో వైద్య ఖర్చులను భరిస్తామంటోంది. ఆటో డ్రైవర్లకు పది లక్షల జీవిత బీమా, ఐదు లక్షల ప్రమాద బీమా, కుమార్తెల పెళ్లిళ్లకు ఆర్థిక సహాయం, యూనిఫామ్ ఖర్చులతో సహా సమగ్ర సంక్షేమ ప్యాకేజీను ఆప్ ప్రకటించింది. రిజిస్టర్ అయిన ఆటో వాలాలకు పూచో యాప్ ద్వారా సేవలందిస్తామంటోంది. ఏటా రెండు వేల ఐదు వందల యూనిఫామ్ అలవెన్స్ ను రెండుసార్లు డ్రైవర్ల ఖాతాల్లో నేరుగా జమ చేస్తామంది. పింఛన్లను ప్రస్తుతం ఉన్న వారికి మరో ఎనభై వేల మందిని పెంచి మొత్తం ఐదు లక్షల ముప్పై వేల మందికి సాయం చేస్తామంది. ఆప్ పింఛన్లను నిలిపివేసిందంటూ బీజేపీ చేస్తున్న ప్రచారానికి కౌంటర్గా కేజ్రీవాల్ పార్టీ కొత్త ప్రచారం మొదలుపెట్టింది. ఇలా ఒక్కొక్క స్కీమ్లతో ఎన్నికల్లో గెలవాలని ఆప్ భావిస్తుంటే పొల్యూషన్ ఆప్ పార్టీని వెంటాడుతోంది. రెండు వేల పదిహేను నుంచి అధికారంలో ఉన్నా కాలుష్యాన్ని తగ్గించేందుకు ఏం చేయలేదని మెజారిటీ ప్రజలు విశ్వసిస్తున్నారు. కాలుష్యంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. వాయు కాలుష్యం నుంచి ఉపశమనం కల్పించాల్సిన స్మోక్ టవర్స్ పనికిరాకుండా పోయాయి. ప్రకటనల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్న ఆప్ ప్రజల ఆరోగ్యాన్ని గాలికొదిలేసిందని బీజేపీ ఆరోపిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి యమునా నదిని శుభ్రం చేస్తానని మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం నేటికీ అమలు కాలేదు. గతంలో అవినీతి అసలు ఎన్నికల్లో ప్రచారంలో లేకున్నా ఇప్పుడు అదే అంశం ఆప్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. కేజ్రీవాల్, ఎంపీ సంజయ్ సింగ్, మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా సహా కీలక నేతల అరెస్టులు పార్టీ ప్రతిష్టను దెబ్బతీశాయి. ముఖ్య నేతలకు బెయిల్ లభించినా కోర్టులో కేసులు విచారణలో ఉండటం ఇబ్బందికరమనే చెప్పాలి. ఢిల్లీలో ఏటా సమ్మర్లో నీటి సంక్షోభాన్ని ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. అయితే ఇదంతా బీజేపీ కుట్రలో భాగమని ఆప్ చేస్తున్న ప్రచారాన్ని ప్రజలు కొంతమేర నమ్ముతున్నారు. సీఎంగా ఉన్న అతిషి హర్యానా నుంచి నీళ్ల కోసం నిరాహార దీక్ష చేయడం చిన్న విషయమేమీ కాదు. నీటి సమస్యపై ఆప్ ప్రభుత్వాన్ని బీజేపీ ఇరుకున పెడుతోంది. ఢిల్లీ మురికివాడల్లో నీటి కొరత, పారిశుద్ధ్య లోపం, దెబ్బతిన్న రోడ్లతో ఆప్ను దెబ్బకొట్టాలని బీజేపీ ప్రయత్నిస్తున్నా అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. శీష్ మహల్ అంశాన్ని అటు మోదీ నుంచి ఇటు సామాన్య బీజేపీ నేత చేస్తున్న ప్రచారం ఏ మేరకు కాషాయం పార్టీకి అడ్వాంటేజ్ అవుతుందో చూడాలి. వీఐపీ సంస్కృతిని తొలగిస్తానని ఇచ్చిన హామీని కేజ్రీవాల్ మరచిపోయారనడానికి విలాసవంతమైన బంగ్లా కారణమని బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు దుమ్మెత్తిపోస్తున్నాయి. బీజేపీ అధికారంలోకి వస్తే శీష్ మహల్ని ప్రజల దర్శనం కోసం తెరుస్తామని చెప్పడం ద్వారా బీజేపీ ఆప్ ఐడియాలజీ తప్పన్న భావనను ప్రజల్లోకి తీసుకెళ్తోంది.